హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూడగానే అర్థమైపోయింది కదా, ఈరోజు పిల్లలకి Healthy వేలో almond cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈజీగా, బేకింగ్ ప్రాసెస్ ఎక్కువగా లేకుండా, సింపుల్గా ఓవెన్ లేకుండా ప్రిపేర్ చేసుకోవడం ఎలానో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో 1.25 కప్పు పాలు తీసుకోవాలి. ఆ తర్వాత 1/3 కప్పు ఇక్కడ నేను ఖర్జూరా తీసుకుంటున్నాను. నేను షుగర్ యాడ్ చేయడం లేదు, ఖర్జూరాతోనే స్వీట్నెస్ అంతా. సీడ్ లేకుండా ఇలా ఖర్జూరానంతా ఒల్చుకొని తీసుకోవాలి. ఇది 1/3 కప్ ఉంటుంది. మీకు షుగర్నెస్ ఇంకా కావాలి అంటే ఇంకొంచెం ఈ ఖర్జూరా క్వాంటిటీ పెంచుకోవచ్చు, బట్ 1/3 కప్ సరిపోతుంది. ఇది సాఫ్ట్గా అయ్యేంత వరకు పాలల్లో కాసేపు వేడి చేయాలి. ఇలా కలర్ చేంజ్ అయిపోయి మనకి ఖర్జూర అనేది మెత్తగా అయిపోయింది అని అంటే సరిపోతుంది. దీన్ని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనకి ఖర్జూర మొత్తము అందులో సాఫ్ట్గా అయిపోయింది కదా ఆల్రెడీ. సో మిక్సీ పట్టుకోగానే ఇలా వస్తుంది. సో ఇదే మనకు స్వీట్నెస్. తర్వాత హాఫ్ కప్పు almonds మనం పౌడర్ చేసుకోవాలి. అంటే almond పౌడర్ కావాలి మనకు దీనికోసం, అందుకోసమని మిక్సీ పట్టుకొని ఇలా పౌడర్ ఫామ్లో చేసుకున్నాం. తర్వాత ఒక 3/4 కప్పు గోధుమ పిండిని తీసుకొని అందులో ఒక tea spoon baking powder, 1/4 tea spoon baking soda, అలాగే ఇందాకల పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా almond పౌడర్ని, అది కూడా వేసేసుకోవాలి మొత్తం. ఆ తర్వాత ఇందాకల మనం మిక్స్ చేసి పెట్టుకున్న డేట్స్ ఇంకా మిల్క్ ఆ జ్యూస్ని కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. మనకెక్కడ లమ్స్ ఏం ఫామ్ అవ్వకుండా నీట్గా మొత్తం కలిపేసేసుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం వెనీలా ఎసెన్స్, నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. వెనీలా ఎసెన్స్ వేసుకొని మళ్ళీ బాగా కలపాలి. ఇలా ప్రిపేర్ అయిన మిశ్రమాన్ని మనము ఒక అల్యూమినియం బౌల్లో బేకింగ్ పేపర్ వేసేసుకొని, బటర్ పేపర్ వేసేసుకొని దాంట్లో ఈ మొత్తాన్ని అందులో వేసేసుకోవాలి. దాన్ని నీట్గా స్ప్రెడ్ చేసుకొని పైనుండి కట్ చేసి పెట్టుకున్న almonds ని వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్న ప్యాన్లో ఒక స్టాండ్ ఉంచుకొని దాంట్లో ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్యూమినియం బౌల్ని పెట్టేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 1 అవర్ ఉంచాలి. ఇలా ప్రిపేర్ అయిపోతుంది. ఎంతో ఈజీగా అండ్ పిల్లలు ఇష్టంగా తింటారు. మనకి ప్రశాంతత, మనం చేసుకున్నాము అండ్ అందులో ఎలాంటి మైదా లేదు, అలాగే ఇందులో షుగర్ కూడా మనం వాడలేదు కాబట్టి ఎవరైనా తినొచ్చు దీన్ని. చాలా ఈజీగా ఉంది కదా. recipe ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అండ్ ఒకవేళ నచ్చింది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much for watching.